ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే ఒక్కసారి ఇలా చేయండి. ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు మరియు భయంకరమైన అప్పుల బాధ నుండి త్వరగా బయటపడాలంటే తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని కొన్ని పరిహారాలు చేయడం వలన గ్రహదోష బాధలు తొలగిపోయి జాతక చక్రంలో కొన్ని మార్పులు జరగడం వలన ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి కుటుంబంతో సంతోషంగా ఉంటారని పండితులు చెబుతున్నారు. మరి ఏం చేస్తే వెంటనే అప్పుల బాధ నుండి, ఆర్థిక సమస్య నుండి బయటపడతారో ఇప్పుడు తెలుసుకుందాం. పచ్చ కర్పూరానికి ఎంతో శక్తి ఉన్నదని పండితులు చెబుతూ ఉంటారు. అంతేకాకుండా లక్ష్మీదేవికి మరియు విష్ణుమూర్తికి అత్యంత ఇష్టమైన వస్తువు పచ్చకర్పూరం. ఇంట్లో పూజ చేసేటప్పుడు పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడం వలన ఆ ఇంటిలో ఎటువంటి దుష్టశక్తులు ఉన్నా కూడా తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి అటువంటి అద్భుతమైన పచ్చ కర్పూరంతో కొన్ని పనులు చేయడం వలన మీరు ఊహించని విధంగా మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు పూజ చేసేటప్పుడు ఒక గ్లాస్ గ్లాసు తీసుకుని దాని నిండుగా నీటిని తీసుకోవాలి. ఆ నీటిలో కొద్దిగా పచ్చకర్పూరము మరియు కొద్దిగా పసుపు వేసి పూజా మందిరంలో ఉంచాలి. రెండు రోజులకు ఒకసారి నీటిని మారుస్తూ ఉండాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి మరియు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగి ధనలాభం కలుగుతుంది. ఒక పసుపు రంగు వస్త్రమును తీసుకుని దానిలో కొంత పచ్చ కర్పూరం వేసి ఇంటి గుమ్మానికి కట్టడం వలన విశేషమైన ధనలాభం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఉత్తర దిక్కున ఒక మూలన పచ్చ కర్పూరము ఉంచడం వలన కుబేరుడు యొక్క అనుగ్రహం కలిగి విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే ఒక పసుపు రంగు వస్త్రమును తీసుకుని దానిలో కొద్దిగా పచ్చ కర్పూరం వేసి పూజామందిరంలో ఉంచడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఒక చిన్న కాగితం తీసుకుని దానిలో కొన్ని పచ్చ కర్పూరం బిళ్ళలను వేసి ఆ కాగితాన్ని ఫోల్డ్ చేసి మీ హ్యాండ్ బ్యాగ్ లేదా పర్సులో పెట్టుకుని బయటకు వెళ్ళాలి. ఇలా చేయడం వలన మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీ పని అనేది మంచిగా జరుగుతుంది. అలాగే ఉద్యోగం, వ్యాపారంలో కూడా ఎక్కువ బడిదుడుకులు లేకుండా ఉంటుంది. ఇలా పర్సులో పచ్చకర్పూరం ఉంచడం వలన బుధుడు మరియు శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని పరిహార శాస్త్రం చెబుతున్నది. మీకు ఇంట్లో దుష్టశక్తులు తిరుగుతున్నట్లు అనిపించినా లేదా ఏ పని చేస్తున్నా కూడా అది మధ్యలోనే ఆగిపోతుంది అనిపిస్తున్నా కూడా వెంటనే పచ్చకర్పూరము మరియు కొన్ని లవంగాలు తీసుకుని వాటిని కాల్చి దాని నుండి వచ్చే పొగను ఇంట్లో ప్రతి మూలన చూపించాలి. ఇలా చేయడం వలన మీ ఇంటిలో ఎటువంటి దుష్టశక్తులు లేదా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పచ్చకర్పూరం మరియు లవంగం నుండి విడుదలయ్యే పొగ నుండి ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు పోతుంది. తద్వారా మీ పనులన్నీ సక్రమంగా జరుగుతాయి. అదేవిధంగా అఖండమైన ధనలాభం కలగాలి అన్న అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే పరిహార శాస్త్రంలో చెప్పిన అద్భుతమైన పరిహారాన్ని శనివారం చేయడం వలన విపరీతమైన ధనలాభం కలుగుతుంది. యాలా సుగంధమాల అనే పరిహారాన్ని కనుక పాటిస్తే త్వరలోనే అప్పుల బాధలు తొలగిపోయి విశేషమైన ధనలాభం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇరవై ఏడు యాలకులను తీసుకుని ఆ ఇరవై ఏడు యాలకులను ఒక గ్లాసు నీటిలో పది సెకండ్లు ఉంచి నీటి నుండి బయటకు తీయాలి. ఇప్పుడు ఒక తెలుపు రంగు దారమును తీసుకుని దానికి తడి పసుపును రాయడం వలన అది పసుపు దారం అవుతుంది. తర్వాత ఒక సూది తీసుకుని ఆ దారానికి గుచ్చి సూది ద్వారా ఇరవై ఏడు యాలకులను ఆ దారానికి గుచ్చాలి. ఇప్పుడు ఈ యాలకుల మాలను మీ పూజా మందిరంలో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహానికి లేదా వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయాలి. అలా వెంకటేశ్వర స్వామికి యాలకుల మాలలు వేసేటప్పుడు ఓం నమో వెంకటేశాయ, ఓం నమో గోవిందాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తూ ఉండాలి. ఇలా మొత్తం ఎనిమిది శనివారాలు చేయాలి. రెండవ శనివారం మొదటి శనివారం వేసిన యాలకుల మాలను తీసి ఏదైనా శుభ్రమైన ప్రదేశంలో ఉంచి మరలా ఒక పసుపు రంగు దారం తీసుకుని యథావిధిగా ఇరవై ఏడు యాలకులతో మళ్ళీ మాలను తయారు చేసి వెంకటేశ్వర స్వామికి వేయాలి. ఇలా మొత్తం ఎనిమిది శనివారాలు చేసిన తర్వాత ఆ యాలకుల మాలలను ఒక చిన్న వస్త్రంలో మూట కట్టాలి. మీకు దగ్గరలో ఎక్కడైనా గుడిలో హోమం జరుగుతుంది అని తెలిసినప్పుడు ఆ ఎనిమిది యాలకుల మాలను తీసుకుని వెళ్ళి అక్కడ హోమం చేసే దగ్గర పండితులకు చెప్పి వాటిని హోమగుండంలో వెయ్యమని వాళ్ళకి యాలకుల మాలను ఇవ్వాలి. వాళ్ళు కనుక యాలకుల మాలను కనుక హోమగుండంలో వేస్తే మీకున్న దరిద్ర బాధలన్నీ తొలగిపోయి విశేషమైన ధనలాభం కలుగుతుంది. అయితే మీరెప్పుడైతే ఎనిమిది శనివారాలు నిష్టగా వెంకటేశ్వర స్వామికి యాలకుల మాలలను సమర్పిస్తారో ఎనిమిది శనివారాలు పూర్తి అయిన తర్వాత మీకు ఆదాయం అనేది రావడం జరుగుతుంది.
భయంకరమైన ఇంటికి ఉన్న నరదిష్టిని మరియు మీపై ఉన్న నరదిష్టిని తొలగించే అద్భుతమైన నల్ల మిరియాలతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఒక మట్టి ప్రమిదను తీసుకుని దానిలో నిండుగా ఆవ నూనెను వెయ్యాలి. తర్వాత రెండు లేదా మూడు వత్తులను ప్రమిదలో వేసి దీపాన్ని వెలిగించాలి. ఇందులో తొమ్మిది మిరియాలను వెయ్యాలి. తర్వాత ఆ మిరియాల దీపమును చేతిలోకి తీసుకుని మీకు ఇష్టమైన దైవాన్ని తలుచుకుని మీ ఇంటిలో ఉన్న ప్రతి గదిలోని ప్రతి మూలకు ఆ దీపపు కాంతిని చూపించాలి. తర్వాత మీకు ఎక్కడైతే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది అని అనిపిస్తుందో ఆ మూలన ఈ మిరియాల దీపాన్ని ఉంచాలి. ఈ పరిహారాన్ని శనివారం రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత మాత్రమే చేయాలి. ఇలా ఈ పరిహారాన్ని చేయడం వలన భయంకరమైన కనుదిష్టి, నరదిష్టి, దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోయి ఇంటిలోకి సానుకూల శక్తి అనేది ప్రవేశిస్తుంది. తర్వాత రోజు ఉదయమే లేచి స్నానం చేసి ఆ తొమ్మిది మిరియాలను ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. లేదా ఒక కర్పూరాన్ని వెలిగించి ఆ తొమ్మిది మిరియాలను ఆ కర్పూరంలో వేసి కాల్చేయాలి. ఇలా చేయడం వలన శత్రు బాధలు అనేవి కూడా తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని ఎనిమిది శనివారాలు చేయాలి. నల్ల మిరియాలతో ఈ అద్భుతమైన పరిహారాన్ని చేయడం వలన ధనలాభం కలుగుతుంది. యాభై గ్రాముల నల్ల మిరియాలను తీసుకుని ఆకుపచ్చ రంగు వస్త్రంలో మూట కట్టాలి. కేజింపావు రాళ్ల ఉప్పుని తీసుకుని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టాలి. ఇప్పుడు ఈ రెండు మూటలను పూజా మందిరంలో ఉంచి పదకొండు రోజుల పాటు ప్రతినిత్యం దీపారాధన చేసి ధూపం వేసి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. పన్నెండవ రోజున ఆ రెండు మూటలను విప్పి రాళ్ల ఉప్పును మరియు మిరియాలను ఇంటిలో చేసే వంటలలో ఉపయోగించుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేయడానికి ప్రత్యేకమైన సమయం అంటూ ఏదీ లేదు. ఏ రోజైనా ఈ పరిహారాన్ని చేయడం మొదలుపెట్టవచ్చు. ఎరుపు రంగు వస్త్రమును మరియు ఆకుపచ్చ రంగు వస్త్రమును బీరువాలో ఉంచాలి. ఇలా చేయడం వలన మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి సంపద అనేది బాగా పెరుగుతుంది. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే ఆదివారం రోజున లేదా అమావాస్య రోజున సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషముల మధ్యలో చక్కగా స్నానం చేసి తొమ్మిది మిరియాలను చేతిలోకి తీసుకోవాలి. ఇంటి బయటకు వచ్చి తొమ్మిది సార్లు ఎడమవైపు నుంచి కుడివైపుకు మరియు తొమ్మిది సార్లు కుడివైపు నుంచి ఎడమవైపుకు చేతిని తిప్పాలి. తర్వాత ఒక్కో మిరియపు గింజను ఒక్కొక్క దిక్కుకు విసరాలి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం. మిగిలిన ఒక్క మిరియాన్ని ఆకాశం వైపు విసిరేయాలి. ఇలా విసిరిన తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికి వచ్చేయాలి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి సంపాదన అనేది బాగా పెరుగుతుంది. మిరియాలను ఒక్కో దిక్కుకు విసిరేటప్పుడు ఓం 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 అనే మంత్రాన్ని చదువుతూ విసరాలి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మరియు మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి పోతుంది. ఈ పరిహారాన్ని ఐదు ఆదివారాలు లేదా ఒక్క అమావాస్య రోజున చేయాలి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.